దీన మనస్సు గలవారికి దేవుడు ఏమిస్తానన్నాడు? కృపనిస్తాను. అంతేకాదు, వారు హెచ్చింపబడటానికి దేవుడు డిసైడ్ చేశాడంట. దేవుడు దీనులను తెగ ఇష్టపడతాడండి. అంతేకాదు, వాళ్ళని హెచ్చించడానికి కూడా ఇష్టపడతాడు. అహంకారులనేమో అణగదొక్కుతాడు. ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులైన వారిని తప్పనిసరిగా హెచ్చిస్తాడు ఆయన. తిరుగుబాటు చేసిన సౌలును తొక్కాడు. ఆయన చేతి కింద దీన మనస్కుడై ఉన్న దావీదుని పైకెత్తాడు. ఆయన రాజయ్యాడు. ఓ రోజు మందసాన్ని తీసుకొని వస్తున్నారు. రాజవస్త్రాలు ధరించుకొని ఉన్నాడు. మందసాన్ని తీసుకొని వస్తున్నారు. ఆ మందసం ముందు రాజైన దావీదు నాట్యం చేయటం మొదలుపెట్టాడు. దేవుణ్ణి ఆరాధించటం మొదలుపెట్టాడు. ఆ మందసం ముందు దేవుణ్ణి ఆరాధించటం మొదలు పెడితే తన వస్త్రాలు, ఒంటి మీద ఉన్న వస్త్రాలు ఊడిపోయిన సంగతి కూడా పట్టించుకోవటంలా. ఏమండి చూడండి, ఏ టైపులో ఆయన దేవుని అదిగో చూడండి, తన ఒంటి మీద ఉన్న వస్త్రాలను కూడా పట్టించుకోవట్లే ఆయన. అవన్నీ పోయినాయి. ఆయన ఒక రాజు, కానీ రాజు అయి ఉండి అలాగున వస్త్రాలు పోయింది కూడా పట్టించుకోకుండా, వస్త్రాలను లక్ష్య పెట్టకుండా ఆయన నాట్యం ఆడుతూ ఉంటే, దేవుని మహింపరుస్తూ ఉంటే, భార్య మీకాలు చూసింది. మీకాలు చూసి మనసులో అసహ్యపడింది. ఈ లేబర్ సరుకు మొత్తం రాజులైతే ఇంతే ఉంటుంది. రాజు అంటే ఆ టీవీ, ఆ దర్పం, ఆ దర్జా, ఆ పొజిషన్ అది మెయింటైన్ చేయాలి. అది మా డాడీకి సరిపోయింది. మా డాడీకి ఇదంతా గొర్రెలు కాసుకునేసరికి ఈ సరుకును తీసుకొచ్చి రాజుని చేస్తే ఇంతే ఉంటుందని ఏమేమనుకుందో మహాతల్లి. మీకాలు, ఏ కాలు? ఏ కాలు? మీకాలు, దావీదు భార్య అంటది కూడా, రాజు అయిన నీవు ఆ రాజదర్పాన్ని ప్రదర్శించకుండా హీనుడొకడు ప్రవర్తించినట్లు ప్రజల ఎదుట నువ్వు ప్రవర్తించావు, నీకు సిగ్గు అనిపించలేదా అని ప్రశ్నిస్తుంది ఆమె. అప్పుడు దావీదు ఏమంటాడో తెలుసా? మీకాలు, మీకాలు, గొర్రెలు కాసుకునేవాడిని నేను, అందరి చేత తృణీకరించబడ్డోడిని నేను, అధోగతిలో ఉన్నోడిని నేను, నా కుటుంబం ఏ పాటిది,
అధోగతిలో ఉన్నాడు నేను, నా కుటుంబం ఏ పాటిది,
కానీ నన్ను తీసుకొచ్చి తన ప్రజయగు ఇశ్రాయేలు మీద రాజును చేశాడు నా దేవుడు.
కానీ నన్ను తన ప్రజలకు ఇశ్రాయేలు మీద రాజును చేశాడు నా దేవుడు.
మీకాలు, నీ తండ్రి సింహాసనాన్ని లాగివేసి నాకు ఇచ్చాడు నా దేవుడు.
మీకాలు, నీ తండ్రి సింహాసనాన్ని లాగివేసి నాకు ఇచ్చాడు నా దేవుడు.
మీకాలు, ఈ ప్రజల మొత్తానికి నేను రాజుని,
మీకాలు, ప్రజల మొత్తానికి నేను రాజుని,
కానీ నా దేవునికి ఎప్పుడు నేను దాసునే.
ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి నీ సన్నిధిలో. మళ్ళీ టైం ఎక్కువ అయిద్దిలే, ఏమండి? మళ్ళీ మీకు ఇబ్బంది అయిద్దేమో. ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను దూరపరచి నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా.
గెలిచావు లోకాన్ని మరి చెందల,
మది గెలిచావు లోకాన్ని మరిచెంతల, పెనవేశావు నీ ప్రేమతో నన్నిల, జత కలిసావు లోకాన్ని మరిచేంతలా. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. నజరేయుడ యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్రనిధి,
గదా.
నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా.
నా స్థితి మార్చినది స్తోత్రనిధి గదా.
దేవునికి మహిమ. నా దేవుని ముందు నేను ఎప్పుడు దాసుడినే పిచ్చిదానా. దీనులకు కృపనిచ్చే దేవుడు నా దేవుడు. నా దేవుని ముందు ఓవర్ యాక్షన్ చేయను. నా దేవుడు అన్నిటికంటే నాకు ముఖ్యం, అందరికంటే నాకు ముఖ్యం. ఇక ఆయన ముందు నేను ఏంటి అనేది కాదు, నేను దాసుణ్ణే. హీనుణ్ణి అన్నావు కదా, హీనుణ్ణే. ఆయన పాదాల చెంత నేను ఎప్పుడు హీనుణ్ణే, ఆయనకి ఎప్పుడు దాసుణ్ణే. నేను ప్రజలకి రాజునే, ఆయన నాకు రాజు, నా రాజాది రాజు.
నా రాజాది రాజు.
ప్రియులారా, ఆ విధంగా మనం కృప పొందినట్లు మనల్ని దీనులుగా ఆయన చేసి మనల్ని హెచ్చించడానికి ఇష్టపడతాడండి. దీనుల్ని హెచ్చించడానికి ఇష్టపడతాడు దేవుడు, అహంకారులను కాదు. అంతేకాదు, మూడో మాట ఏంటో తెలుసా? దీనుల దగ్గర ఉండటానికి ఇష్టపడతాడంట దేవుడు. వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ఆయన ఉండటానికి ఇష్టపడతాడంట. అది ఎంత అద్భుతమైన విషయమో. ఎవరైతే దేవుని ఎదుట దీన మనస్కులై ఉంటారో, ఎవరైతే దేవుని ఎదుట దీనులై నడుచుకుంటారో వాళ్ళ దగ్గర దేవుడు ఉంటాడు, వాళ్ళతోనే ఉంటాడు దేవుడు. చెప్పండి, నీకేం కావాలి? కృప కావాలి. ఇంకేం కావాలి? ఫస్ట్ ఏదో చెప్పినట్టున్నాను, రక్షణ అండి, నిత్య జీవం అండి, పరలోక రాజ్యం అండి. ఏం కావాలి మీకు? పరలోక రాజ్యం. ఏం కావాలి? నిత్య జీవం. ఏం కావాలి? నిత్య రక్షణ. ఏం కావాలి? కృప కావాలి. ఇంకా ఏం కావాలి? దేవుడు నాతో ఉండాలన్నా కావాలా? దేవుడు నీతోనే ఉండాలా? అట్లయితే నువ్వు దేవుని ఎదుట దీన మనస్కుడవి, దీన మనస్కురాలివి కావాల్సి ఉంది. దీన్ని ఖచ్చితంగా సాధన చేయాలి మనం. మీకు గాలి ఇబ్బందిగా ఉందా? ఫ్యాన్ వేయమంటారా? ఇబ్బంది ఏం లేదు కదా? రైట్, ముగిస్తాలే, నేను మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. కానీ ఈ మాటని దేవుడు మీకు తెలియజేయమని చెప్పాడు. తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించడానికి ఒక కాలమును నిర్ణయించి పెట్టాడు.
పెట్టాడు.
దాని పేరు తగిన కాలమట.
దాని పేరు తగిన కాలమట.
ఎప్పుడైతే నీవు ఆయన ఎదుట దీన మనస్కుడవు, దీన మనస్కురాలివై ఆయన ముందుకు వచ్చావో, నిన్ను హెచ్చించడానికి ఒక టైంను దేవుడు డిసైడ్ చేసి పెట్టాడు.
ఎప్పుడైతే నీవు ఆయన ఎదుట దీన మనస్కుడు, దీన మనస్కురాలివై ఆయన ముందుకు వచ్చావో, దేవుడు డిసైడ్ చేసి పెట్టాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమయం వచ్చినప్పుడు ఆయన నీ తలనెత్తుతాడు. తృణీకరించబడ్డ చోటని నిన్ను ఘనపరిచి ఆయన నిన్ను మహిమపరుస్తాడు. ఆయన మహిమపరుస్తాడు. దానికి ఒక టైం డిసైడ్ చేశాడు దేవుడు. దీనులను దాటిపోడు. ఇలాగా ఈ దీనులైన వారికి ఏమేమి సిద్ధపరిచాడో ఇన్నున్నాయి, ఇన్నున్నాయి, ఇన్ని ఇన్ని కాదు, ఇన్నున్నాయి. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారని చెప్పాడు. అర్థమైందా? ఆ దీన మనస్కులు భూమిని స్వతంత్రించుకుంటారట. అద్దె ఇంట నివాసం కాదు, నీకు సొంత స్థలాన్ని కూడా దేవుడు ఇస్తాడు.
దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. సొంత నివాసాన్ని దేవుడు ఇస్తాడు. దరిద్రగొట్టు స్థితిలో, శాపగ్రస్తమైన స్థితిలో ఆటే నిన్ను ఉండనీయడు ఆయన. నీ ఆత్మను రక్షించడానికి ప్రాణమే పెట్టిన దేవుడు నీ దేహానికి కావలసిన వాటిని తప్పనిసరిగా ఇస్తాడు. ఈరోజు అద్దె ఇంటి కోసం పోతే నీ కులం ఏందని అడుగుతున్నారు. అద్దె ఇంటికి పోతే నీ మతం ఏందని అడుగుతున్నారు. కులం మతం రెండు అడుగుతున్నారు. ఎంతమంది ఒప్పుకుంటారు? అవునా కాదా? కొంతమంది కన్నీళ్లతో వస్తున్నారు నా దగ్గరికి, ఇల్లు దొరకట్లేదన్నా, ఇల్లు దొరకట్లేదన్నా. నేను చెప్తున్నాను, బాధతో చెప్తున్నాను, don't worry, వేదన పడద్దు. అద్దె ఇళ్ల కోసం తిరిగే పరిస్థితి నీకు కలగకుండా నీకు సొంత గృహాన్ని నా దేవుడు ఇస్తాడు.
గృహాన్ని నా దేవుడు ఇస్తాడు.
ఇస్తాడో.
ఇస్తాడో.
అవసరమైతే నువ్వు ఇంకొక గదిని ఇంకొకటికి అద్దెకిచ్చే స్థితి నీకు ఇస్తాడు ఆయన.
అవసరమైతే నువ్వు ఇంకొక గదిని ఇంకొకటి అద్దెకిచ్చే స్థితి నీకు ఇస్తాడు ఆయన.
కానీ నీ దగ్గర అద్దెకి వచ్చిన వాళ్ళు నువ్వు అడగవాకు, కులాలు గిలాలు ఆ దరిద్రం అడగవాకు. కొంతమంది అడుగుతున్నారు. ఎంత దారుణమైన విషయం అంటే, కొంతమంది అయితే బజారు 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 తిరిగి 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 విసిగిపోయి ఏడ్చుకుంటూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తగిన కాలాన్ని దేవుడు నీ కోసం సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన సమయం ప్రకారం ప్రతిదీ నీకు తప్పనిసరిగా అందుతుంది. ఎందుకంటే నువ్వంటే ఆయనకి ఇష్టం. దేన్ని బట్టి అంటే నువ్వు దీనురాలివి, నువ్వు దీనుడివి. ఎస్తేరు దీనురాలు. రాజుకు దయగలిగింది ఆమెను చూస్తే, హేగేకి దయగలిగింది, రాజు అంతఃపురంలో ఉన్న వాళ్ళందరికీ దయగలిగింది. ఏమిటి ఆమె ఆకర్షణ అంటే ఆమె దీనురాలు. ఆమె గర్వహృదయురాలు కాదు, అహంభావి కాదు, పెడద్రపతి కాదు, ఆమె దీనురాలు. ఆ దీనత్వమే పెద్ద ఆకర్షణ, ఆ దీనత్వమే పెద్ద అలంకరణ. స్త్రీకైనా పురుషుడికైనా దీనత్వాన్ని మించిన అందం, ఆకర్షణ ఇంకోటి ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక.